ఏమండి, మా ఆడవాళ్ళు చాలా గొప్పవాళ్ళు కదండి.
ఆ ఏ ఎందుకని?
అదేనండి, ముక్కు మొహం తెలియని వాళ్ళకి మా జీవితం అంతా అర్పించేస్తాం కదా, అందుకని.
ఆ విషయానికి వస్తే మా మగవాళ్ళు ఇంకా గొప్పవాళ్ళు.
అవునా, ఎందుకని?
ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయికి ఇల్లంతా అప్పచెప్పి వెళ్ళిపోతాం కదా మరి, అందుకని.
ఏమండి, నేను ఎలా ఉన్నాను? నేను రెడీ అయిపోయాను.
ఏంటి ఓ తెగ తిప్పుకుంటున్నావు, ఏదో ఎంత పొడుగు జెండా అన్నట్టు.
ఛ, మీరెప్పుడు ఇంతే.
హాయ్ అక్క.
ఉండవే, నా బాధలో నేనుంటేను.
ఏమైందక్క?
చిన్న హెయిర్ ఉందని తిడుతున్నారు.
నువ్వేం బాధపడకు, రెండు నిమిషాల్లోనే బావ చేత బావ అనిపిస్తాను.
Two minutes later.
Oh wow, what a super hair, long hair. ఎవరి అమ్మాయి? ఎక్స్క్యూజ్ మీ, ఎవరు కావాలండి మీకు? ఓ వావ్, నువ్వా? ఏంటి లాంగ్ హెయిర్? కానీ నీకు లాంగ్ హెయిర్ కన్నా షార్ట్ హెయిరే బాగుంది, రింగ్ రింగులుగా.
అవునా, తీసుకోండి. బాగుందా? వెళ్దామా?
ఇది నిజం కదా?
పదండి.
లవర్తో పెళ్లి కాలేదని బాధపడుతున్నారా? మీకు ఇవాళ ఒక మంచి మెసేజ్ అండి. లవర్తో పెళ్లి కాలేదనుకోండి, ఆ బాధ రెండు నెలలే. అదే లవర్తో పెళ్ళయిందనుకోండి,
ఏంటండి లవర్తో పెళ్ళైతే అనేదో చెప్తున్నట్టున్నారు?
అది అది చాలా చాలా హ్యాపీగా ఉంటుందని చెప్తున్నాను. ఆల్రెడీ అర్థమైంది, వాళ్ళందరికీ అర్థమైంది అర్థమైంది.
నా బతుకు రోడ్డు వైడనింగ్ లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది. ఉండడానికి పనికిరాదు, వదలడానికి మనసు రాదు. చిచి.
ఏమే బోర్ కొడుతుంది, ఏమైనా మాట్లాడు.
సరే, ఒక చిక్కు ప్రశ్న వేస్తాను మీకు, చెప్పండి.
వెయ్యి.
ఒక మహిళ గంటలో ముప్పై చపాతీలు చేసిందనుకోండి, అదే నలుగురు మహిళలు ఒకే గంటలో ఎన్ని చపాతీలు చేస్తారు చెప్పండి?
ఒక్కటి కూడా చేయరు.
అదేంటండి అలా చెప్పారు? మీరు తప్పు చెప్పారు.
నేను తప్పు చెప్పానా? నలుగురు ఆడాలు కలిస్తే ఒక గంట అంతా సోదేసుకుంటారు, ఇంకేం పని అవుతుంది?
మిమ్మల్ని అడిగాను చూడండి.
ఏంటి ఎక్కడికో వెళ్ళొచ్చేస్తున్నట్టున్నావు?
అదేనండి, లతా వాళ్ళ ఇంట్లో పెళ్లి చూపులు కదా, అక్కడికి వెళ్ళొస్తున్నాను.
అవునా, బాగా జరిగిందా?
బానే జరిగిందండి. కానీ ఎవరి పెళ్లి చూపులైనా సరే అమ్మాయి ఇంటికే అబ్బాయిని ఎందుకు తీసుకెళ్తారు?
బలిచ్చే ముందు మేకను గుడికే కదా తీసుకెళ్తారు.
ఎప్పుడు మా మీద గోల మీకు. ఛ!
పాలు పెరుగవడం ఎంత విచిత్రం కదండి.
అందులో ఏం విచిత్రం ఉంది?
విచిత్రం కాకపోవడం ఏంటండి, పాలల్లో మూడు చుక్కల మజ్జిగ తోడేస్తే చాలు పెరుగైపోవట్లే. అలా ఎలా అవుతుందో?
అందులో విచిత్రం ఏముంది? మూడు ముళ్ళతో నా జీవితం అంతా నీదైపోలే.
ఎక్కడికి వెళ్ళినా మీ టాపిక్ దగ్గరికే వస్తారు. ఛ! ఏమండి, నాకు ఒక చిన్న సందేహం అండి.
చెప్పు.
శివపార్వతుల దగ్గర శివుడి చేతిలో త్రిశూలం, లక్ష్మీ విష్ణువుల దగ్గర విష్ణువు చేతిలో చక్రం, అలాగే సీతారాముల దగ్గర రాముడి చేతిలో విల్లు ఉంటుంది కదండి.
ఉంటుంది.
మరి రాధాకృష్ణుల చేతిలో కృష్ణుడి దగ్గర పిల్లని గురవ మాత్రమే ఉంటుంది, ఎందుకనండి?
అదేం లేదే, నువ్వు చెప్పిన మొదటి ముగ్గురు దేవుళ్ళు భార్యలతో ఉన్నారు, అందుకే ఆయుధాలతో ఉన్నారు. కృష్ణుడు ప్రియురాలతో ఉన్నాడు కదా, ఆయుధం అవసరం ఉండదు.
ఆ భలే చెప్పారండి.
దీని మూలంగా తేలింది ఏమిటంటే, దేవుడైనా సరే భార్యలతో ఉన్నప్పుడు తన తాన్ని కాపాడుకునే అవసరం ఎంతైనా ఉందని.
ఎంతైనా మీరు ఒక భర్తే కదా, వాళ్ళ వైపే సపోర్ట్ చేస్తారు. ఛ! ఏమండి, ఇందాకటి నుంచి తెగ మెసేజ్లు నోటిఫికేషన్లు వచ్చేస్తున్నాయి. ఏంటో మరి ఒక్కోసారి వీడియో హ్యాంగ్ అయిపోతుంది, ఒకసారి చూడరా.
ఏంటి ఏంటిది మొత్తం వైరస్ ఫైల్స్ అన్ని డౌన్లోడ్ చేస్తావేంటి? ఇదిగో ఇది ఇలా ఆన్ చేసి నోటిఫికేషన్స్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. స్మార్ట్ ఫోన్ గురించి తెలుసుకుని కొంచెం వాడు. వంటిట్లో కుక్కర్ అది పెట్టి వంట వండడం అనుకుంటున్నావేంటి? కిచెన్లో వాడుతూ ఉంటే పని చేస్తూ ఉంటుంది. ఇదిగో
Five minutes later.
ఏమండి, కొంచెం మీ కూరలు కట్ చేయండి, నాకు కొంచెం పనుంది.
ఇది ఇలా కట్ చేయాలా, ఇలా కట్ చేయాలా? సరేలే ఇలా కట్ చేద్దాం.
ఏమండి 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 ఏంటండి ఏం చేస్తున్నారు మీరు? అదేంటి అలా కట్ చేస్తున్నారు? ఇన్ని సంవత్సరాలు బట్టి తింటున్నారు, ఏదెలా కట్ చేస్తారో తెలీదా మీకు? ఇదేమైనా స్మార్ట్ ఫోన్ అనుకుంటున్నారా పైకి కిందకి స్వైప్ చేయడానికి, లేకపోతే టచ్ చేస్తే ఆన్ ఆఫ్ అవడానికి? పొయ్యి దగ్గర నిలబడి వండితే తెలుస్తుంది.
ఏమేం కుదలేవే బాబు, నీకు దన్నం. పార్కులో మీ స్నేహితురాళ్ళు అందరూ రోజు పకపకామని తెగ నవ్వేసుకునేవారు, ఇవ్వాలేంటి అందరూ సీరియస్గా ఉన్నారు?
అదా, అదేం లేదండి, ఇవాళ మా గ్రూపులో వాళ్ళందరూ వచ్చారు.
వస్తే ఏమైంది?
ఇక జోకులు ఎవరి మీద వెయ్యాయి?
అంటే రోజుకొకళ్ళు బకరా అవుతున్నారు అనమాట.
అమ్మా అమ్మా నాకు ఒక డౌట్ అమ్మా.
చెప్పమ్మా.
స్కూల్లో ఒక అమ్మాయికి చేతబడి చేశారమ్మా. చేతబడి అంటే ఏంటమ్మా? నాకు అర్థం కాలేదు, ఇంగ్లీష్లో చెప్పవా?
అయ్యో అదా, అదేం లేదమ్మా.
అక్క నువ్వు ఉండవే, నేను చెప్తాను రావే. అదేం లేదే, చేత బడి హ్యాండ్ స్కూల్ అంతే.
ఏమే, రెండు నిమిషాలు సీఎం చేస్తే ఏం చేస్తావు నువ్వు?
ఆ రెండు నిమిషాలు ఇస్తే ఏం చేస్తాను? మ్యాగీ చేస్తాను. అంతకు మించి ఏం చేస్తాం?
అయితే సరే, అయితే ఒక ఐదు సంవత్సరాలు సీఎం చేశాను అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
అన్ని సంవత్సరాలు చేయలేను, ఎందుకంటే అంత మ్యాగీ ఎవరు తింటారు?
జీవితాంతం మ్యాగీ చేస్తావు ఇంకా.
పులమ్మె పిల్ల పులమ్మె పిల్ల గుండెను ఇల్ల దండగ అల్ల పులమ్మె పిల్ల.
వావ్, చాలా బాగా పాడావు, చాలా బాగా పాడావు.
బాగుందా? Thank you. పులమ్మె పిల్ల పులమ్మె పిల్ల గుండెని ఇల్ల దండగ అల్ల పులమ్మె పిల్ల పులమ్మె పిల్ల పులమ్మె పిల్ల గుండెని ఇల్ల దండగ అల్ల పులమ్మె పిల్ల పులమ్మె పిల్ల.
పులమ్మె పిల్ల పులమ్మె పిల్ల గుండెని ఇల్లా దండగా.
పాడనని చెప్తావా లేదా? ఇంకా పాడనని చెప్తావా లేదా? ఏమండి, మీ జుట్టు కన్నా ముందు గెడ్డం తెల్లబడిపోయింది ఏంటండి?
చెప్పు. అదా, మీ భార్యలు పెట్టే కష్టాలకి ముందొచ్చిన జుట్టు కన్నా వెనకొచ్చిన గడ్డం తలబడిపోతుంది.
మిమ్మల్ని అడిగాను చూడండి, ఎక్కడికి వెళ్ళినా ఈ టాపిక్ దగ్గరికే తీసుకొస్తారు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
అయ్యో అయ్యో అయ్యో, నీళ్ళేంటి అలా వేస్ట్ చేస్తున్నారు?
ఆగు ఆగు, ఇప్పుడు ఏమైంది?
ఏమైంది అంటే నీళ్ళాక అందరూ బాధపడుతుంటే ఇక్కడ నీళ్ళు వేస్ట్ చేస్తారా? ఉండు, రెండు బకెట్లు తెస్తాను.
ఆగవే బాబు, ఆగు ఆగు ఒక్క నిమిషం. అది వేస్ట్ చేయడం కాదే, సర్కిల్ లాగా వాటర్ అక్కడికక్కడే రొటేట్ అవుతూ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు, వేస్ట్ కాదు.
అయ్యో నీకేం తెలీదు, ఉండు బకెట్లు తెస్తాను.
ఈ పల్లెటూరు చెల్లితో చచ్చిపోతున్నా. ఓయ్ ఆగు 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 ఆగు.